అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో కొద్దిసేపటి క్రితమే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది ఎలక్షన్ కమిషన్ అయితే విడుదల చేసింది. ఇక ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలైంది. ఇక ఏ తేదీన ఎన్నికలు ఉంటాయి, ఏ తేదీ వరకు కూడా మనకు నామినేషన్లు అనేవి దాఖలు చేయొచ్చు, అలాగే ఏ తేదీన ఎన్నికలు ఉంటాయి, ఏ తేదీన కౌంటింగ్ ఉంటుంది, ఏ తేదీన తిరిగి మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వివరాలతో పాటు మనకు చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఇంతకీ పెన్షన్ పంపిణీ ఉంటుందా ఉండదా, వాలంటీర్లే చేస్తారా లేకపోతే మరెవరైనా చేస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకి ఈ పథకాలన్నీ కూడా రద్దయిపోయాయండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మీరు పథకాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏ పథకాలు రద్దయ్యాయి, ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు జమ అవుతుందా కాదా, పెన్షన్ల పరిస్థితి ఏంటి, ఎన్నికలు ఏ తేదీన ఉంటాయనే మూడు అంశాల గురించి అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. ఇప్పుడే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే బాణం గుర్తు మాదిరి యారో గుర్తు యారో యారో మార్క్ మాదిరి మనకు బాణం గుర్తుంది. ఆ గుర్తుపైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు తెలుసుకుంటారండి ఈ వివరాలన్నీ కూడా. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడాలంటే చివరి వరకు, ఎందుకంటే మనకు ఎన్నికలు అనేటివి ఇంపార్టెంట్. ఇక ఎన్నికల రూల్స్ ఏంటి, ఎన్నికల్లో ఏ విధంగా పాల్గొనాలి, అలాగే మనకు ఏ పథకాలు రద్దు అవుతున్నాయనే వివరాలన్నీ కూడా వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మనకు ఎన్నికల కమిషన్ అనేది ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేసిందండి. ఇక కొద్దిసేపటి క్రితం నుంచి మనకు ఎన్నికల కోడ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చేసింది. ఇక సామాన్య ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అండి ఇది. మనకు ఎన్నికల్లో ఎలా ఎలాంటి పనులు చేస్తే మనకు ఇబ్బందులు ఎదురవుతాయి అనేది కూడా తెలుసుకుందాం మనము. ఇక మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకైతే నగారా మోగింది. కాసేపట్లోనే మనకు కొద్దిసేపటి క్రితమే ఎన్నికల కోడ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చేసింది. ఇందులో భాగంగా అందరికీ ఉన్నటువంటి పెద్ద డౌట్ ఏంటంటే, మనకు ప్రతి నెల కూడా పెన్షన్లు ఇస్తారు. ఒకటో తారీఖున ఉదయం ఐదు గంటలకే వాలంటీర్లు వచ్చి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఈసారి మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్లు అయితే పంపిణీ చేయాలి. మరి ఈ పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారు అంటే ఎవరి ద్వారా పంపిణీ చేయిస్తారని చూస్తే మనకు ప్రస్తుతానికైతే మనకు ఎన్నికల కమిషన్ ఏం చెప్పిందంటే వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని చెప్పిందనమాట.
ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్గొంటారో వారిపైన చర్యలు అయితే ఉంటాయి. ఎన్నికల విధుల్లో అయితే వాలంటీర్లు ఏ ఒక్కరు కూడా పాలు పంచుకోకూడదని ఎలక్షన్ కమిషన్ అన్ని జిల్లాల కలెక్టర్లకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక వాలంటీర్లు ఎవరు కూడా మనకు ఎన్నికల విధుల్లో పాల్గొనడానికి లేదు. అలాగే మనకు అవుట్సోర్సింగ్ సిబ్బంది అంటే కాంట్రాక్టు ఉద్యోగులు కూడా మనకు ఎక్కడా కూడా ఎన్నికల విధుల్లో పాల్గొనడం కానీ, ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం కానీ, సోషల్ మీడియా ద్వారా కూడా విపరీతమైనటువంటి మనకు పోస్టులు పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదని ఎన్నికల కమిషన్ అయితే కొద్దిసేపటి క్రితమే ఎన్నికల కోడ్ విడుదల నేపథ్యంలో ప్రకటించడం జరిగింది. ఇక సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనకు లక్ష రూపాయలకు మించి ఎక్కువ నగదు తీసుకెళ్ళకూడదు. అలాగే లక్ష రూపాయలకు మించి ఎక్కువ నగదును కూడా మీరు ట్రాన్స్ఫర్ అనేది చేయకూడదు అనమాట. మీ బ్యాంకింగ్ ద్వారా ట్రాన్స్ఫర్ కూడా చేయకూడదు. ఈ విధంగా కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. అంతేకాకుండా మనకు ఇక వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇక ఒకటో తారీఖున ఎవరు పెన్షన్లు ఇస్తారనేసి అయితే మనకు చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి వాలంటీర్లే ఒకటో తారీఖున కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. ఇంకా ప్రభుత్వం అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపైన అయితే ఇంకా స్పందించలేదు. కాబట్టి ప్రస్తుతానికి ప్రతి నెల ఏ విధంగా వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారో అదేవిధంగా ఏప్రిల్ ఒకటో తారీఖును కూడా పెన్షన్ పంపిణీ ఉంటుందని ప్రస్తుతానికైతే ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో మనకు ఎలక్షన్ కమిషన్ ఏమైనా కీలక నిర్ణయం తీసుకుంటే తప్ప మనకు పెన్షన్ పంపిణీ అనేది మనకు మామూలుగా అయితే పంపిణీ చేస్తారండి. గతంలో ఏదైతే పంపిణీ చేస్తూ ఉన్నారో ఆ విధంగా అయితే పంపిణీ చేస్తారు. ప్రస్తుతానికైతే మనకు వాలంటీర్ల ద్వారానే పంపిణీ ఉంటుందని ప్రతి నెల ఏ విధంగా ఒకటో తారీఖున పంపిణీ చేస్తారో పెన్షన్, అదేవిధంగా ఒకటి నుంచి ఆరో తారీఖు ఆరో తారీఖు వరకు కూడా వాలంటీర్లే నేరుగా ఇంటింటికి వెళ్ళి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారని ప్రస్తుతానికి పెన్షన్లు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరు కూడా కంగారు పడద్దు. ఖచ్చితంగా మీకు ఒకటో తారీఖున పెన్షన్ అయితే వస్తుంది. ప్రతి నెల ఏ విధంగా మీరు పెన్షన్ తీసుకుంటున్నారో అదే విధంగా కూడా మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఇది పెన్షన్కి సంబంధించి. ఇక రెండొక అంశం చూసుకుంటే మనకు ఎన్నికలు ఏ తేదీన జరుగుతాయి, ఎన్నికలకు మనకు కౌంటింగ్ ఎప్పుడు, కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడుతుంది అనేసి అయితే చాలామంది అడిగారు. అంతకంటే ముందే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసిందండి. ముఖ్యంగా చూసుకుంటే రైతులకు, మహిళలకైతే ఈ పథకాలు అయితే అమలయ్యాయి. ముందుగా చూసుకుంటే రైతులకైతే మనకు సున్నా వడ్డీ, రైతు భరోసా, పిఎం కిసాను, ఉచిత పంటల బీమా, ఇలా మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇందులో రెండు పథకాల డబ్బులు అయితే రైతులకైతే జమ కావడం జరిగింది. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక జమ అవుతాయా జమ అవ్వవా అనే విషయం అయితే మనం మర్చిపోవాల్సిన అంశం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి జమ అవ్వచ్చు, జమ అవ్వకపోవచ్చు, మనం అడగడానికి అయితే వీలుండదు, ఎక్కడా కూడా కంప్లైంట్ చేయడానికి కూడా వీలుండదు ఎన్నికలు అయిపోయేంత వరకు. కాబట్టి మనకు ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి. ఇక మహిళలకు సంబంధించి మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది cm jagan గారు. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేసినప్పటికీ కూడా ఇంకా కొన్ని లక్షల మందికి అయితే డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది.
అసలు రాయలసీమ జిల్లాలోని కొన్ని జిల్లాల వారికి ఇంకా డబ్బులే జమ కాలేదు. ఇక ఏపీ cm jagan గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయని అంటున్నారు. ఇది ఒక అంశము. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మిగిలినటువంటి వారు ఈ మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనకు ఈబీసీ నేస్తం ద్వారా పదిహేను వేల రూపాయలు విడుదల చేశారండి. విడుదల చేసే రెండు రోజులు అయితే గడుస్తుంది. ఈ రెండు రోజుల్లోనే వారికి డబ్బులు అయితే జమ కావు కాబట్టి మనకు వారం నుంచి పదిహేను రోజుల పాటు ఇరవై ఐదో తారీఖు వరకు కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఎన్నికల కోడ్ వచ్చేసింది, డబ్బులు వస్తాయా రావా అనేది కూడా సందేహమనే చెప్పుకోవచ్చు. ఇది మనకు పథకాలు, ఈ పథకాల డబ్బులు అయితే వస్తాయా రావా అనేది మనం క్లారిటీగా చెప్పలేమండి. ఇప్పటి వరకు జమ అయిన వారికి మాత్రమే జమ అయినట్టు, మిగిలిన వారికి జమ అవుతాయా జమ అనేది ఇంకా మీరే కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయాలి. రేపటి నుంచి మీకు జమ అవుతాయా జమ కావా అనేది. ఇది మొట్టమొదటిగా ఎన్నికల కోడ్ అనేది, ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైంది కదా. ఇక ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైంది కాబట్టి మనకు ఎప్పటి నుంచి ఎన్నికలు ఉంటాయనేది చూస్తే ముఖ్యంగా చూసుకుంటే మనకు నోటిఫికేషన్ అయితే మనకు ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున అయితే విడుదలవుతుందండి. ఇప్పుడైతే కోడ్ దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఇక మన ఏపీ ఎన్నికల నోటిఫికేషన్ మాత్రం, ఎన్నికల షెడ్యూల్ మాత్రం పద్దెనిమిదో తేదీన విడుదలవుతుంది. ఇక నామినేషన్లు చివరి తేదీకి ఇరవై ఐదో తారీఖునైతే మనకు నామినేషన్లు దాఖలు చేసుకో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వచ్చే నెల అండి, వచ్చే నెల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా నామినేషన్లు దాఖలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక నామినేషన్ల స్క్రూటినీ వచ్చింది ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు వరకు ఉంటుంది. ఇక నామినేషన్ల విత్డ్రాకు అవకాశం అయితే ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు అవకాశం ఉంటుంది. ఇక ఎన్నికల తేదీ మే పదమూడో తారీఖునైతే ఎన్నికలు జరుగుతాయండి. మే పదమూడో తారీఖున అందరూ గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ కాదు వచ్చే నెల మే మేలో పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరుగుతాయి. ఇక ఎన్నికల కౌంటింగ్ అనేది జూన్ నాలుగో తారీఖున ఎన్నికల కౌంటింగ్ అనేది జరుగుతుంది. జూన్ ఐదు ఆరు తేదీల్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుందండి. మొత్తానికి ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి మనకు వచ్చే నెల అంటే రేపు నెల పద్దెనిమిదో తారీఖునైతే ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేస్తారు. ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది.